ఎలక్ట్రిక్ వాహనాలతో భారతదేశంలో సంచలనాలు సృష్టిస్తున్న MG మోటార్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. చైనా మూలాలు ఉన్నప్పటికీ బ్రిటిష్ వారసత్వాన్ని కలిగి ఉన్న ఈ బ్రాండ్ను భారతీయులు సాదరంగా ఆహ్వానించారు. ప్రస్తుతం Jazz EV, Comet EV, Windsor EV అనే మూడు ఎలక్ట్రిక్ కార్లు కంపెనీ శ్రేణిలో ఉన్నాయి. వీటిలో విమానంలోని బిజినెస్ క్లాస్ తరహా ప్రయాణ అనుభూతినిచ్చే విన్సర్ సువ భారీ విజయాన్ని సాధించింది. దేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న ఈవీగా ఇది వరుసగా ఆరో నెల కూడా తన స్థానాన్ని నిలబెట్టుకుంది. ఇప్పుడు MG విన్సర్ ఈవీకి సరికొత్త మోడల్ను అందించడానికి సిద్ధమవుతుంది. అదే విన్సర్ ప్రో. ఈ వేరియంట్ ప్రస్తుత మోడల్తో పోలిస్తే అన్ని విషయాల్లోనూ ప్రోగా ఉంటుందని కంపెనీ చెబుతోంది. కొత్త బ్యాటరీ ప్యాక్, స్టైల్, ఎక్కువ ఫీచర్లు, లేటెస్ట్ టెక్నాలజీతో రాబోతున్న ఈ మోడల్ను మే 6న భారతదేశంలో విడుదల చేయనున్నారు. కొత్త ప్రో వేరియంట్ వినియోగదారులకు మరింత సౌకర్యాన్ని అందిస్తుందని భావిస్తున్నారు. డిజైన్లో పెద్దగా మార్పులు లేనప్పటికీ కొన్ని ప్రీమియం టెక్నాలజీలను ఇందులో చేర్చవచ్చు. ఎక్స్టీరియర్, ఇంటీరియర్లలో స్వల్పంగా స్టైలింగ్ మెరుగుదలతో పాటు కొత్త విన్సర్ ఈవీ ప్రోలో vehicle to load, V2L charging system ఈసారి ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. ఇది చిన్న పరికరాలను ఛార్జ్ చేయడమే కాకుండా ఇంటికి ఒక జనరేటర్గా కూడా పనిచేయగలగడం విశేషం. అంతేకాకుండా ప్రస్తుత స్టాండర్డ్ వేరియంట్లలో లేని ఎలక్ట్రికల్గా అడ్జస్ట్ చేయగల ఫ్రంట్ ప్యాసింజర్ సీటు, లెవెల్ 2 ADAS వంటి ప్రత్యేకతలను కూడా MG విన్సర్ ఈవీ ప్రోలో కంపెనీ అందించనుంది. కొత్త MG విన్సర్ ప్రో ప్రస్తుత టాప్ స్పెక్ ఎసెన్స్ వేరియంట్ కంటే పైన స్థానం పొందుతుంది. కాబట్టి డిజిటల్ కన్సోల్, 15.6 అంగుళాల touch screen infotainment system, wireless Apple CarPlay, Android Auto, wireless charging, fixed glass roof, ambient lighting, reclinable వెనుక seat, 9 speaker, infinity audio system వంటి అనేక ఫీచర్లు ఇందులో కూడా ఉంటాయి. కొత్త విన్సర్ ప్రో వినియోగదారులకు మరిన్ని ఎంపికలను అందిస్తుందని MG చెబుతోంది. ప్రస్తుత మోడల్ కంటే ఎక్కువ రేంజ్ను అందించే పెద్ద బ్యాటరీ ప్యాక్తో ఈ ఎలక్ట్రిక్ వాహనం రానుంది. ఇండోనేషియాలో క్లౌడ్ ఈవీ పేరుతో విక్రయిస్తున్న విన్సర్కు ఒకే ఛార్జ్పై 460 కిలోమీటర్ల కిల్టిసి రేంజ్ ఇవ్వగల 50.6 కిలోవాట్స్ బ్యాటరీ ప్యాక్ ఉంది. కొత్త ప్రో వేరియంట్తో ఈ బ్యాటరీని విడుదల చేసే అవకాశం ఉంది. ప్రస్తుత విన్సర్ ఈవీలోని 38 కిలోవాట్స్ బ్యాటరీ ప్యాక్ ఒకే ఛార్జ్పై 332 కిలోమీటర్ల రేంజ్ వరకు మాత్రమే ఇవ్వగలదు. కొత్త బ్యాటరీ ప్యాక్ వస్తున్నప్పటికీ పనితీరు గణాంకాల్లో ఎలాంటి మార్పులు ఉండకపోవచ్చు. 134 bhp power, 200 Nm టార్క్ను ఉత్పత్తి చేసే సింగిల్ ఎలక్ట్రిక్ మోటార్ సెటప్ను కంపెనీ యథాతథంగా కొనసాగించనుంది. Windsor Pro battery as a service BaaS scheme కింద విక్రయానికి వస్తుందా లేదా పూర్తి ధరకే విక్రయిస్తారా అనేది వేచి చూడాలి. బాస్ ఆప్షన్లో కొనుగోలు చేస్తే ప్రస్తుత విన్సర్కు 10 లక్షల నుండి 12 లక్షల వరకు చెల్లించాల్సి ఉంటుంది. బదులుగా మీరు ప్రయాణించే ప్రతి కిలోమీటర్కు డబ్బు చెల్లించవచ్చు. అదే సమయంలో మీరు బ్యాటరీని కూడా కొనుగోలు చేస్తే కారు ధర 14 లక్షల నుండి 16 లక్షల వరకు ఉంటుంది.
MG Windsor EV అమ్మకాలు ఇటీవల భారతదేశంలో 20 యూనిట్లను దాటాయి. విడుదలైన 6 నెలల్లోనే ఈ వాహనం ఈ మైలురాయిని చేరుకుంది. కొత్తగా ప్రారంభించిన MG select premium retail network ద్వారా తమ శ్రేణిని బలోపేతం చేయడానికి MG ఇప్పుడు సిద్ధమవుతోంది. ఇందులో భాగంగా Cyberster two door electric convertible sports car M Premium EV రాబోయే నెలల్లో మార్కెట్లోకి రానున్నాయి. మన ఛానల్ ఆటోమొబైల్కి సంబంధించిన తాజా వార్తలను అందిస్తుంది. వివిధ సోషల్ మీడియాల ద్వారా సరికొత్త వార్తలను ఎప్పటికప్పుడు యూజర్లకు చేరవేస్తుంది. తాజా కార్ల వార్తలు, బైక్ వార్తలు, టెస్ట్ డ్రైవ్ రివ్యూల వీడియోల కోసం మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ పేజీలతో కనెక్ట్ అవ్వండి. మీకు ఏదైనా వార్త నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలానే మీతోటి స్నేహితులతో ఈ వార్తను పంచుకోగలరు. ధన్యవాదాలు.